సిద్దిపేట పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్లో 42% బీసీ రిజర్వేషన్ బంద్ పిలుపు మేరకు సిద్దిపేటలో ఉన్న బీసీ కుల సంఘాలు Congress party, TRS party, CPI party, BJP party, MRPS బంద్లో పాల్గొని బంద్ను విజయవంతంగా కొనసాగించారు. స్వచ్ఛందంగా అందరూ దుకాణాలు బంద్ చేశారు. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. కార్మికులు అందరూ పాల్గొని 42% రిజర్వేషన్ అమలు కావాలని, ఖచ్చితంగా అమలు చేయాలని అన్ని పార్టీలు, అందరు నాయకులు, అందరు కుల సంఘాల ర్యాలీలు తీసి బీసీలకు 42% రిజర్వేషన్ను చట్టసభల్లో అమలు చేయాలని వీరు కోరారు.
ఈరోజు బీసీల హక్కుల సాధనకై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీసీ ఐక్య వేదిక బంద్కు పిలుపునిచ్చిందో అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తూ మద్దతు ప్రకటిస్తూ మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ పూర్తిగా మద్దతు తెలియడంతో మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పిలుపునివ్వడం జరిగింది.
అయ్యా మేమంతా మీతో ఉన్నామంటున్నారు. Are Krishna గారు పిలిచి మేమంతా మీకు సపోర్ట్గా ఉంటున్నామన్నారు. కానీ మాకు అన్యాయం ఎక్కడ జరుగుతుంది, మేమెంతో మాకంత నినాదంతో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ ఇచ్చారో దానికి అనుగుణంగా 42% రిజర్వేషన్ ఇచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జిల్లాల్లో, పట్టణాల్లో కూడా ఈ బంద్కు మద్దతు ప్రకటిస్తూ మేము సిద్దిపేట పట్టణంలో కూడా భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అన్ని వ్యాపార సంస్థలు, అన్ని విద్యా సంస్థలు, అన్ని సంఘాలను మద్దతు కోరడం జరిగింది.
దాన్ని సాధించేంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ జేఏసీ తరఫున, సిద్దిపేట జిల్లా గౌరవ సంఘం తరఫున ఏ ఎలక్షన్లు జరిగినా
వారు కూడా పూర్తి సహకారం అందించడం చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.
గ్రామ స్థాయి కావచ్చు, పట్టణంలో కావచ్చు, ఇంకే ఎలక్షన్స్ వచ్చినా ఖబర్దార్ బిడ్డలారా, బీసీ రిజర్వేషన్ జరగకుండా ఏ ఎలక్షన్లు కూడా జరగదు.
బీసీలకు పోరాటం గురించి కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఏదైతే ఒక ప్రకటన చేశారో దానికి కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు పంచాయతీ ఎన్నికల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఈ రోజు పోరాటాన్ని ఈ రోజు బీసీలకు అండగా నిలబడితే ఈ రోజు హైకోర్టుకు కొన్ని దుష్ట శక్తులు పోయి బీసీలకు 42% రిజర్వేషన్ రాకుండా చేసినటువంటి వాళ్లకు నిజమైన చరిత్రాన్ని తెలియజేస్తా ఉన్నాం.
వచ్చినట్టయితే తీవ్రంగా ప్రతిఘటిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. బీసీకి అడ్డొస్తే అడ్డంగా నరికేస్తాం. ఏదైతే తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న సిద్దిపేట అడ్డపై మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
అంతటితోని ఆగకుండా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది.
బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం ఆది నాయకులు మా గాజుల సినన్న కావచ్చు, బీసీ కోసం ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘ నాయకులు పిలుపు ఇస్తే సిద్దిపేట గడ్డపై మొట్టమొదటి మొడిగా నేను అమర నిరాహార దీక్షనైనా చేస్తానని ఈరోజు సమాధానం చెప్తున్నా.
ఏదైతే స్టే విధించిందో దానికి విరుద్ధంగా బీసీల హక్కుల పోరాట సాధన గురించి, బీసీల 42% రిజర్వేషన్ గురించి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై బీసీలకు అండగా నిలబడి ఈ రోజు మేము బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే వరకు మెడలు వంచైనా సరే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో 42% రిజర్వేషన్ కల్పించుకుని తీరుతామని తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకంటే స్వాతంత్రం వచ్చినట్టుండి నేటి
అందులో భాగంగా కూడా ఈరోజు సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కంకణబద్దులై ముందుకొచ్చి బీసీలకు అండగా నిలబడి మా హక్కుల సాధనకై రోడ్డెక్కడం జరిగింది.
వరకు బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఇక చూస్తూ ఊరుకోము. ఎందుకంటే గతంలో
తెలంగాణ ప్రాంతంలో సిద్దిపేట తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే తెలంగాణలో ఊరెత్తులు చేసిందో ఈ తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించే వరకు సిద్దిపేటలో కూడా కాంగ్రెస్ పార్టీ మా మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో ఈ ఉధృతం ఇంకా తీవ్రంగా చేసి బీసీలకు వాళ్ళ పోరాటం గురించి మేమందరం కంకణ బదులు మేము పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కొందరు మనల్ని వాడుకొని వారి చేతుల్లో కీలు బొమ్మలాగా మన కులాల పేరిట మతాల పేరిట కొందరు విడదీస్తుంటే దయచేసి పార్టీ నాయకులు మన బీసీ బిడ్డ ఎక్కడ ఉంటే అక్కడ వారు మన గురువు అని ఎదిరించి మన బీసీ బిడ్డని గెలిపించుకునే దిశలో.
నుండి ఎస్సీ, ఎస్టీ,
మైనార్టీ వర్గాల నుండి ఇచ్చేస్తున్నటువంటి అన్నలకు, అక్కలకు అందరికీ మా యొక్క శుభాభివందనాలు. అయ్యా, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. మా ఏవైతే ఉన్నాయో 42% కావాల్సినటువంటి హక్కుల గురించే మేము పోరాడుతున్నాం. కాబట్టి దయచేసి మీరు అక్కడ కూర్చుండి ఇక్కడ ఏదో చేస్తామని అంటే కుదరదు. కాబట్టి మా ఏదైతే కావాలనో ఆ బీసీకి సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ మాకు ఇస్తేనే బాగుంటుంది. లేదా రోజువారీగా మేము నిరాహార దీక్షలు బట్టి ఇచ్చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మా పద్మశాలి సమాజం తరఫున పూర్తిగా మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని చెప్పి మేము సభాముఖంగా కోరుతున్నాం. జై బీసీ.